సూపర్.
మా చేతి వాళ్ళకు చేతి దూరం ఉండు, మా చేతి రాని అవసరం లేదు. వాటర్ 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 తెచ్చాను. జై వృక్షమాత, జై వృక్షమాత, జై వృక్షమాత. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. జై జై వృక్షమాత. 1 2 3 plant a tree. 1 2 3 1 2 3. Pollution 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 pollution. జై వృక్షమాత.
సార్. సార్ ఒకసారి
ఇంకా దూరం అన్న, దూరం అన్న, సురేంద్ర అన్న, ఇంకా దూరం, బాగా దూరం, ఇంకా దూరం అన్న, ఇంకా దూరం.
ఏం సైకిల్ చేస్తావు? ఆడుకో పని లేదు.
జై వృక్షమాత. Pollution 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 pollution. జై వృక్షమాత, జై వృక్షమాత, జై వృక్షమాత. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. Pollution pollution
Ma'am,
solution. Pollution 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 pollution.
అరే చెమటలు కారుతున్నాయి అన్నీ.
చెప్పండి. Okay.
happy birthday to you.
Right, ఇటు ఇటు మీరు ముగ్గురు. నాని ఇటు ఇటు. మా కూతురు. Thank you అమ్మ, thank you. బయట ఇటు ఇట్రా నాని ఇట్రా.
క్లాప్స్ కొట్టండి అందరు కదా.
చిన్న చిన్న చిన్నగా చిన్నగా.
అరే అన్న.
చూడండి అన్న.
అది అసలు అద్దాలు పెట్టుకోవాలి గ్రీన్.
అవి కూడా కొనియాలి.
సుధాకర్ నా ముందుకు రా.
సిరివెన్నెల జనార్దన్ గారికి.
Trees are solution.
Pollution, pollution.
Trees are solution.
Pollution, pollution.
Trees are solution. Phone వెనక తిప్పు. అటు గ్రీన్ అంకుల్ దగ్గర. ఏయ్ సమన్య పో. ఇటు చూడు సమన్యం. ఏయ్ సమన్యం, ఇటు చూడు. చూడండి అన్న.
అది అసలు అద్దాలు పెట్టుకోవాలి గ్రీన్.
అవి కూడా కొనియాలి.
సుధాకర్ నా ముందుకు రా.
సిరివెన్నెల జనార్దన్ గారికి.
చెప్పండి, ఓకే చెప్పండి.
నేను మళ్ళీ చేస్తాను. Happy birthday to you. Happy birthday, Janardhan.
దా ఇట్రా, ఇటండి ఇటండి, మీరు ముగ్గురు ఇటండి. నాన్న ఇట్రా ఇట్రా, మా కూతురు.
Happy birthday, daddy.
Thank you అమ్మా, thank you. దా దా ఇట్రా. బిట్టు ఇట్రా, నాని ఇట్రా.
నువ్వు పెట్టు డాడీ.
వేరే వేరే ఇస్తాను.
Happy birthday, daddy.
Happy birthday.
చిన్న చిన్న చిన్నగా చిన్నగా. Okay okay, మాట్లాడన్నా.
అద్దాలు పెట్టుకోవాలి గ్రీన్.
అందరు నిల్చోండి, మీరు మన ప్రెస్ వాళ్ళు.
సిరివెన్నెల జనార్దన్ గారికి అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఇలాగే కొనసాగించాలి. 10 సంవత్సరాలు ఇలాగే కొనసాగించాలి.
అడవి తల్లి ఒడిలో జరుపుకున్నందుకు శుభాకాంక్షలు.
Right.
పచ్చటి వాతావరణం.
Thank you, thank you, thank you.
జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you. ఈరోజు జూన్ 20, ఈరోజు జూన్ 20 నా యొక్క 50వ పుట్టినరోజు. 50వ పుట్టినరోజును మరి ఒక పండగలాగా చేసుకోవాలనుకున్నాను. అయితే పుట్టినరోజు పండగలాగా కాదు, పుట్టినరోజు పండగలాగా కాదు చేసేది. నేను గత 16 సంవత్సరాల నుంచి 3 లక్షల మొక్కలు నాటినాను, 5 లక్షల సీడ్ బాల్స్ అడవిలో చల్లినాను, ఒక 50 సంవత్సరాల విత్తనాలు చల్లినాను. అయితే మరి ఒక 3 లక్షల మొక్కలు నాటినాను, కానీ ఈ రోజు 50 పుట్టినరోజు నాడు 50 మొక్కలు నాటినాను. ఈరోజు 50 మొక్కలు నాటడం జరిగింది. ఆ మొక్క నాటే పండుగను మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన పండుగగా చేసుకోవాలని అనుకున్నాను. అందుకని ఈరోజు ఒక 100 మంది సమక్షంలో, నా బంధుమిత్రులు 100 మంది సమక్షంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పండుగ చేసుకుంటున్నాను. అందరికీ నా బంధుమిత్రుల సమక్షంలో నా కార్యక్రమంకి వచ్చడానికి, మొక్కలు నాటే కార్యక్రమంకి వచ్చడానికి అందరికీ పచ్చని వందనాలు, పచ్చని శుభాకాంక్షలు. రావుట్ల జనార్దన్, రావుట్ల జనార్దన్, గ్రీన్ జనార్దన్, నిజామాబాద్.
గ్రీన్ జనార్దన్.
రావుట్ల జనార్దన్, గ్రీన్ జనార్దన్, నిజామాబాద్.
గ్రీన్ జనార్దన్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ మల్లారం ఫారెస్ట్ లో విచ్చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులకు, మిత్ర బృందానికి, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు, మా అటవీ శాఖ సిబ్బందికి అందరికీ నిజామాబాద్ నార్త్ రేంజ్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజు సొసైటీలో అంటే మొక్కలు నాటేది అనేది పెద్ద బృహత్తర కార్యక్రమం. అట్లాంటి బృహత్తర కార్యక్రమానికి జనార్దన్ గారు నాంది పలకడం అనేది అతన్ని నిజంగా అభినందించదగ్గ విషయం. జనరల్ గా మనం నాయకులను చూస్తే ఇంటి పేరునే వాళ్ళ మారు పేరుగా మలుచుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఒక పర్యావరణ ప్రేమికుడిగా ఇతని పేరుని గ్రీన్ జనార్దన్ గా మలుచుకోవడం అనేది మనము చాలా రేర్ గా చూసే సందర్భం. ఒకటి వనజీవి రామయ్య, గ్రీన్ జనార్దన్ అనేటి ఖమ్మంలో రీసెంట్ గా వనజీవి రామయ్య గారు చనిపోయినారు. అతని పేరే అంటే వనజీవి అంటే వన అనే పేరుని ఇంటి పేరుగా మలుచుకున్నాడు. తర్వాత నేను చూసింది ఏంటంటే గ్రీన్ జనార్దన్ అనేది ఇతని పేరునే చూస్తున్నాను. ఇతనితో నాకు ఇంటరాక్షన్ ఒక సంవత్సర కాలం నుంచి ఉంది. అతనితో ఇంటరాక్షన్ అయినప్పుడల్లా నాకు ఎక్కువసేపు మాట్లాడాలనిపిస్తుంటది. అంటే అతని యాక్టివిటీస్ చూస్తూ ఉంటే, సార్ నేను గ్రీన్ షర్ట్ వేసుకుంటా, వైట్ ప్యాంట్, ఇదే నా డ్రెస్ కోడ్, ఏదున్నా అతని దాంట్లో, అతని నిత్య జీవితంలో అతని వ్యాపారంలో కానీ అతని పర్సనల్ లైఫ్ లో కానీ గ్రీన్ కలర్ అనేది రిఫ్లెక్ట్ అవుతా ఉంటది. అంటే జనరల్ గా మనము అంటే చెప్పడానికి చాలా ఉంటది కానీ ఆచరణలో చేసే వాళ్ళు చాలా తక్కువ మంది, అంటే సమాజంలో చాలా అరుదుగా ఉంటారు. ఆచరణలో ఇతను 100కు 100% ఈ పర్యావరణ ప్రేమికుడిగా అతను చేసే పనులు అనేది చాలా గర్వించదగ్గ విషయం, సమాజం మరియు అభినందించదగ్గ విషయం. ఇలాంటి పుట్టినరోజులు గ్రీన్ జనార్దన్ గారు మరెన్నో జరుపుకోవాలని, అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు అతని కుటుంబ సభ్యులకు వాళ్ళందరికీ ఉండాలని అటవీ శాఖ సిబ్బందిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
ఒక 10 డేస్ బ్యాక్ నుంచే కాల్ చేశారు. నా బర్త్డే ఉంది, 50వ బర్త్డే, ఎట్లా చేద్దాం ఏం కదా అనేది ఫస్ట్ కాల్ చేసి చెప్పడం జరిగింది. దానికి నా సపోర్ట్గా మొక్కలు కానీ మన ఏమేమి వర్క్ చేయాలనేది మొత్తం చూపించాము. కానీ ఒక ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఖమ్మంలో వనజీవి రామయ్య ఎట్లనో నిజామాబాద్లో గ్రీన్ జనార్దన్ అంటే నిజామాబాద్ వనజీవి రామయ్యగా చెప్పుకోవచ్చు అట్లా. అదేవిధంగా అతని మొన్న చనిపోయాడు వనజీవి రామయ్య, అతని పార్థివ దేహాన్ని కూడా సందర్శించడం జరిగింది. అది నిజంగా గొప్ప విషయం అట్లా.